Hi everyone, myself Jyoti Tagore from Pola. ITC Global 3.0 compressed వర్షన్లో భాగంగా proven product with future product, dream asset with digital అసెట్ల deadly కాంబినేషన్గా ITC Global collaborating with real estate. ITC Global Infra డెవలపర్స్గా మన ముందుకు వచ్చింది. Wow, what is that, what is the plan అనేది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సెప్టెంబర్ 13న జరగబోయే ఎన్ఈడిపి ప్రోగ్రామ్కి తప్పకుండా అటెండ్ కండి my dear friends. September 13న USM ఇన్ఫ్రాలో ఒక వండర్ఫుల్ ఈవెంట్ అనేది జరుగుతోంది. So don't miss that. USM Infra అనేది is just like Ramoji Film City అని చెప్పొచ్చు my dear friends. So ఇక్కడ జరగబోయే NEDP 3 training programme ద్వారా వండర్ఫుల్గా మీరు నాలెడ్జ్ గెయిన్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇన్కమ్ గెయిన్ చేసుకోవడానికి కూడా మంచి అవకాశాలు ఏమున్నాయనేది మీరు తెలుసుకోవచ్చు. సో కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఈవెంట్ని మిస్ కాకండి. సో వెంటనే కూడా మీరు టికెట్ బుక్ చేసుకోకపోయి ఉంటే ఇప్పుడే విజయ్ కుమార్ సార్కి కాల్ చేసి మీ యొక్క టికెట్ని బుక్ చేసుకోండి. తప్పకుండా అటెండ్ కండి. మంచి ట్రైనింగ్ తీసుకోండి, మంచి ఎర్నింగ్స్ తీసుకోండి. All the very best to all the leaders. Thank you, thank you so much.